హాయ్ ఆల్, అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. ఈ రోజుటి వీడియోలో తమలపాకు యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాం. ఆంజనేయ స్వామికి హనుమాన్ జయంతి రోజు తమలపాకులతో పూజిస్తే కలిగే ఫలితాలు ఎన్నో ఉన్నాయి అని అర్చకులు తెలిపారు. హనుమాన్ జయంతి రోజు స్వామివారికి ఇష్టమైన సింధూరంతో అర్చన చేసి తమలపాకులపై శ్రీరామ అని రాసి ఆలయంలో స్వామివారికి కానీ ఇంట్లో కానీ పూజ చేస్తే ఎంతో మంచిది అని తెలిపారు. ఆంజనేయ స్వామిని తమలపాకులతో పూజించిన వారందరికీ సకల శుభాలు ఆయురారోగ్యాలు కలుగుతాయి అని తెలిపారు. హనుమాన్ జయంతి రోజు దేవాలయాలకు వెళ్ళలేని వారు ఇంట్లోనే శ్రీరామనామాన్ని జపిస్తే వారి సంకల్పాలు సిద్ధిస్తాయి అని తెలిపారు. అలాగే తమలపాకులతో ఆంజనేయునికి పూజ చేయడం వలన చిన్నపిల్లలకు మంచి బుద్ధి కలుగుతుంది. రోగాలతో ఇబ్బందులు పడేవారు ఆంజనేయునికి త్వరగా తా బాధ చెప్పి స్వామికి లేత తమలపాకుల మాలను వేస్తే త్వరగా ఆ బాధ నుంచి ఉపశమనం కనిపిస్తుంది. ఇంట్లో మాంత్రిక తాంత్రిక దోషాలు వంటివి ఉన్నవారు ఆంజనేయ స్వామికి తమలపాకుల హారాన్ని చేస్తే మంత్ర సంబంధమైన పీడలు ఏవీ లేకుండా తొలగిపోతాయని విశ్వాసం. సంసారంలో ఎప్పుడూ గొడవలు పడుతూ ప్రశాంతత లేనివారు స్వామివారికి తమలపాకుల హారాన్ని వేయిస్తే సంసారంలో సుఖం కలుగుతుంది. కొందరు చిన్నపిల్లలు ఎంత ఆహారాన్ని తిన్నప్పటికీ సన్నగానే ఉంటారు, పైగా చాలా నీరసంగా కనిపిస్తుంటారు. ఇలాంటి వారు స్వామికి తమలపాకుల హారాన్ని వేస్తే ఆరోగ్యం కుదుటపడి మంచి ఎదుగుదల ఉంటుంది అని నమ్మకం. ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకెన్నో ఉన్నాయి అని తెలిపారు. తమలపాకులతో మాలను చేసి ఆంజనేయ స్వామికి వేస్తారు. ఆ తర్వాత తమలపాకును భక్తులకు ప్రసాదంగా ఇస్తారు. దీనికి పర్ణప్రసాదం అనే పేరు కూడా ఉంది అని అన్నాడు. సాయంత్రం వేళ సీతమ్మ తల్లి శ్రీరాముడు తమలపాకులు తింటూ ఉండగా అప్పుడే శ్రీరాముని వద్దకు వచ్చిన ఆంజనేయుడు శ్రీరాముడిని చూసి, స్వామి ఏమిటి మీ నోరు అంత ఎర్రగా ఉంది అని ప్రశ్నించారు. ఈ తమలపాకులు తింటే నోరు ఎర్రగా అవుతుందని సమాధానం ఇచ్చాడు రాముడు. అలాగే ఆరోగ్యానికి చాలా మంచిది అని కూడా చెప్పాడు. వెంటనే వెళ్ళిపోయి కొంతసేపటికి ఒళ్ళంతా తమలపాకులకు కట్టుకొని గంతులు వేసుకుంటూ ఆనందంగా వచ్చాడు. తమలపాకులు అనేవి శాంతిని ఇస్తాయి. తమలపాకులతో ఆంజనేయుని పూజించడం వలన పూజించిన వారికి సుఖశాంతులు కలుగుతాయి. తమలపాకులతో పూజించడం వలన నాగదోష శాంతి జరుగుతుంది. అశోకవనంలో ఉన్న సీతమ్మ వారిని హనుమంతుడు రాముల వారికి సందేశము చెప్పినప్పుడు అది విన్న సీతమ్మ వారు ఆనందంతో హనుమంతునికి తమలపాకుల దండ వేశారట. హోప్ you all guys, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel.